दुं दुर्गे दुरि।
కష్టాలు వస్తాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కష్టకాలంలోనే మన కష్టాన్ని చూడకుండా పక్కవాడి కష్టాన్ని కూడా గుర్తించాలి. పక్కవాడి కష్టాన్ని కూడా గుర్తించగలిగితే మనం ధన్యులు అవుతాం. మనకి మూడు తరాల వరకు మన కుటుంబంలో తిండికి బట్టకి లోటు ఉండదు. ఇది మర్చిపోకండి. కేవలం నువ్వు, నీ భార్య, నీ పిల్లలు, నీ భర్త, నీ సంతానం అని ఏడవకండి. ఎంచేతంటే మీరు ఏ రోజునైతే వాళ్ళ ఖర్చుకు డబ్బులు ఇవ్వరో ఆ వేళ మీకు వాళ్ళ శత్రువులు అయిపోతారు. చేత వాళ్ళకి ఇవ్వాల్సింది క్రమశిక్షణ ఇవ్వండి, సత్ప్రవర్తన ఇవ్వండి. అంతేగాని వాళ్ళకి డబ్బు ఇచ్చి వాళ్ళ జాతకాన్ని నాశనం చేయకండి. వాళ్ళకి చక్కటి ప్రవర్తన ఇవ్వండి. ఆ చక్కటి ప్రవర్తన ఇస్తే ఆ ప్రవర్తన బలం వల్లే వాళ్ళకి ఎక్కడికక్కడ తిండి దొరుకుతుంది. ఇది మర్చిపోకండి. అన్నపూర్ణాదేవిని గురించి చెప్పారు కదా, అది చాలా లక్ష్యం. ఇంకొక విషయం చెప్తాను. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మంత్రం వస్తే రెండు వేల పదహారు వరకు అంటే నలభై నాలుగు సంవత్సరాల్లో సీతమ్మ గారు నలభై ఎనిమిది లక్షల మందికి భోజనం పెట్టింది. నలభై ఎనిమిది లక్షల మందికి భోజనం పెట్టింది. పీఠంలోనే కాదు, ఎక్కడికైనా క్యాంపు వెళ్తే వంట వంట తీసుకెళ్ళేది కూడాను. వంటవాటితో చెప్పి పురుషోత్తం ఇంకో వంద మంది వంటవాయని చుట్టుపక్కల వాడిని కూడా కేకేసి భోజనం పెట్టేది. నేను తిట్టివాడిని, ఏమిటి వేదవాడని, మీకు సంబంధం లేదండి మీరు ఊరుకోండి అని. ఎక్కడికి వెళ్ళినా, ఆఖరికి మద్రాసు వెళ్ళినా, కంచి వెళ్ళినా వాళ్ళు కాదు నేను పెడతాను రండి మీకని. పీఠంలో కన్నా నాకు తెలిసినంత మట్టుకు ఆడ యాత్రలకు వచ్చిన తర్వాత ఆవిడ దాదాపు మూడు లక్షల మందికి పెట్టింది. పైన ఎక్కడికి వెళ్ళినా ముందంతే వంట వంట తీసుకెళ్ళిపోయింది. పురుషోత్తం వంట ఉండే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కేకేసి భోజనం పెట్టాయి. అలాగా ఆవిడ పీఠంలో నలభై ఎనిమిది లక్షల మంది పెడితే నా దృష్టిలో పై బయలు చోటికి మూడు లక్షల దాకా పెట్టింది. మరి నిజంగా ఆవిడ దేవతా స్వరూపం అనుకోవాలి.
ఒకటే నేర్చుకోండి, మనకు ఆకలి ఎలా ఉంటుందో లేనివాడికి కూడా అలాగే ఆకలి ఉంటుంది. ఆకలి అనేది జీవికి సహజం. మనం తినే పదార్థాల్లోనే కొంత మిగిల్చి బాగా ఆకలితో ఉన్నవాడికి పెట్టండి. సీతమ్మ గారు ఒకటే చెప్పేది ఎవరికైనాను, ఎవరైనా వస్తే డబ్బు ఇమ్మంటే ఇవ్వకండి, భోజనాలు పెట్టండి అనేది. డబ్బు ఇస్తే దుర్వినియోగం చేస్తారు, సరే భోజనాలే పెట్టాలి వాళ్ళకి అనేది. డబ్బు మాత్రం పొరపాటున ఇచ్చేది కాదు ఆవిడ. నేను డబ్బు ఇవ్వను, మీకు భోజనాలు పెట్టిస్తాను అని ఖచ్చితంగా కుండ బదలకొట్టినట్టు చెప్పేది ఆవిడ. నేను విసుక్కునేవాడిని, మీకు సంబంధం లేదండి, ఇది నా నా డ్యూటీ అని చెప్పి నాతో ఆవిడ చెప్పేది. చేత ఏమిటంటే మీరు నేర్చుకోవాల్సింది ఒకటే, మీరు తింటున్న దాంట్లోనే సగభాగం పక్క వాళ్ళకి పెట్టండి, అదైనా లేని వాళ్ళకి, ఆర్తులకి, అన్నార్తులకి పెట్టండి. దానివల్ల మీ మనవల వరకు మీ కుటుంబంలో తిండికి బట్టకి లోటు ఉండదు. ఇది విని తప్పట్టుకోవటం కాదు, మీ ఇళ్ళ దగ్గర కూడా నేర్చుకోండి, అలా చేయండి. అలా చేసినట్టయితే అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు మీకు లభ్యంగా అవుతాయి. ఎనిమిదేళ్ల క్రితం కేరళలో తుఫాను వచ్చి అంతా మునిగిపోయింది. ఎనిమిదేళ్ళు పదేళ్ళు అయింది. గూడూరు నుంచి సునీల్ వచ్చి ఇలాగ అయిపోయిందండి నాన్నగారు అన్నాడు. ఏం చేస్తాంరా మనం అన్నాను. సీతమ్మ గారు అంది, ఒరే సునీల్ ఇలారా, రెండు లారీల్లో బియ్యం పప్పు పట్టుకెళ్ళు, ఆ డబ్బు నేను ఇస్తున్నాను. రెండు లారీల్లో బియ్యం పప్పు ఉప్పు సమస్తం తీసుకెళ్ళు, నేను ఇస్తున్నాను, మీ నాన్నగారికి సంబంధం లేదు అని ఆవిడ సొంత డబ్బు ఇచ్చి పంపించింది. కేరళకు పంపిన తర్వాత ఆ పినరయి విజయన్ వాళ్ళు కమ్యూనిస్టులు, వాళ్ళకి దేవుడు ఉండడు. ఆయన ఆయన దగ్గరికి వెళ్ళేట. వెళ్ళేట అంటే మనం రెండు లారీలు ఈవిడ పంపితే నెల్లూరు వాళ్ళు వాళ్ళు ఇంకో మూడు లారీలు, మొత్తం ఐదు లారీలతో బియ్యం అన్నీ వెళ్ళాయి. పినరయి విజయన్ ఆంధ్ర నుంచి వచ్చారు, ఇవన్నీ అక్కడి నుంచి వచ్చాయంటే సీతమ్మ గారి ఫోటో చూపించేట. ఇదేమిటన్నట్ట. ఆ తల్లి ప్రేరణ ఇచ్చామంటే మేమంటే కళ్ళు మూసుకుని అయినా మేము కమ్యూనిస్టులు అండి, సాధారణంగా నమ్మకం ఉండదు, అయినా ఆంధ్రా సీతమ్మండి అన్నట్టు. ఈవిడ ఆంధ్రా సీతమ్మండి అని రెండు గ్రామాలు దత్తత తీసుకుని ఆ రెండు గ్రామాలకి ఒక సంవత్సరానికి సరిపడా తినుబండారాలు మన వాళ్ళు ఇచ్చారు. ఇప్పటికీ కేరళలో చెప్పుకుంటారట, సీతమహాలక్ష్మి వల్ల రెండు గ్రామాలకు తిండి వస్తుంది అని. రెండు గ్రామాలకు ఆవిడ పేరు మీద తిండి పెడుతున్నారు. అవసరమైతే నాకు చెప్పండి, మళ్ళీ పంపుతానని చెప్పి సునీల్ చెప్పేట. అవసరం అక్కర్లేదండి, అవసరం వస్తే మాకు చెప్తాంలేండి అన్నారు. మొన్న మళ్ళీ అక్కడ వరదలు వచ్చాయి. వరదలు సునీల్ ఫోన్ చేసి కనుక్కోరంటే వాడు చెప్పేట, ఆ పినరయి విజయన్ అన్నట, చాలా గ్రామాలు పోయాయండి, ఆంధ్ర అన్నపూర్ణమ్మ గారు పెట్టిన రెండు గ్రామాలు పోలేదు. ఆ రెండు గ్రామాలకి అసలు వరద రాలేదండి, అంచేత ఏమి పంపక్కర్లేదు అని చెప్తే నాకు కడమటి నీళ్ళు వచ్చాయి. ఆవిడ ఆవిడ మీద ఎంత ప్రేమ పెంచుకున్నారో ఆవిడ చూడండి. చేత ఏమి పెట్టినా మనకు పేరు రాదు. కడుపు నిండా భోజనం పెడితే అన్నదాత సుఖీభవ అంటారు. అది మీరు అర్థం చేసుకుని మసులుకుంటే మీకు కూడా మంచి పేరు వస్తుంది. అలా చేయడానికి ప్రయత్నం చేయండి. శుభం ప్రియాత్. అన్నపూర్ణ గురించి.